ముందుగా కాంగ్రెస్ లీడర్ శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. TPCC spokes person Srinivas Reddy గారు, నమస్తే అండి. సార్, గ్రామ సభల్లో వస్తున్న వ్యతిరేకతకి కారణం ఏంటి?
నమస్తే అండి.
అధికారులు సరిగ్గా నిర్వహించలేకపోతున్నారా? ఇదంతా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత?
గుడ్ ఈవినింగ్ అండి.
సార్ చెప్పండి.
సోమిరెడ్డి ప్రజానికానికి, అదేవిధంగా విజయ్ గారికి, మరి యాంకర్ అనలిస్ట్ రెహమాన్ గారికి, బొమ్మ రామ్మూర్తి గారికి అందరికి కూడా. ఇప్పుడు ఒకటి ఇవాళ చూస్తున్నట్టయితే మనం చాలా స్పష్టంగా గత 3 రోజుల కంటే మొన్న, నిన్న, ఈ రోజు కూడా జనం భారీ ఎత్తున ఈ అప్లికేషన్స్కి వస్తున్నారు. వాళ్ళ అభ్యర్థనలు కానీ, అప్లికేషన్లు కానీ, అంటే ఆక్షేపణలు కానీ, అంటే అబ్జెక్షన్లు కానీ ఇస్తున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే ఇంత రెస్పాన్స్ వచ్చిందనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ దీనికి కారణం ప్రధానంగా మనం ఒకసారి చూసుకున్నట్టయితే మరి గతంలో గత 10 సంవత్సరాలుగా ఇప్పుడు ఈ నాలుగు వాటికి ప్రథమంగా ఈ 26వ తారీఖుకు సంబంధించిన విషయానికి 4 అంశాలను ప్రధానంగా తీసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారి సర్కారు. ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా, రేషన్ కార్డులు, 4 అంశాన్ని ప్రాథమికంగా ఇప్పుడు ఈ సందర్భంగా ముందు తీసుకురావడం జరిగింది. ఇవి మనం గత 10 సంవత్సరాలుగా చూసినట్టయితే మరి ఎవరికి కూడా దాదాపు 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ సర్కారు కేవలం 1,60,000 ఇండ్లను మాత్రమే అలాట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులు చూసుకున్నట్టయితే ఎవరికి కూడా రేషన్ కార్డు లేవు. సరే, ఒకప్పుడు రేషన్ కార్డు అంటే వైట్ రేషన్ కార్డు, పింక్ రెండు అనేవి ఉండేవి. సరే, ఇప్పుడు చాలా మంది కూడా దాన్ని ఏదో ఒక రేషన్ కార్డు అన్నట్టుగా తీసుకునే వాళ్ళు అప్పుడు. మరి ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఇక రేషన్ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు అన్నట్టు అయిపోయింది ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే. సో ఇవన్నీ కూడా జనం ఆ విధంగా తండోపతండాలుగా ఎగబడి రావడానికి కారణం ప్రధానంగా చూసుకున్నట్టయితే విజయ్ గారు, ఇక్కడ గత 10 సంవత్సరాలుగా ఎలాంటి రేషన్ కార్డు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఇండ్లు కూడా చాలా మంది ఉన్నా కూడా ఇండ్లు కూడా ఎవరికి ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఇందాక రెహమాన్ గారు అన్నారు నిరంతర ప్రక్రియ, కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పాను, నిరంతర ప్రక్రియ ఇది. ఈ నిరంతర ప్రక్రియలో భాగంగా మరి అందరూ కూడా అప్లై చేసుకోవాలి. ఈ 3 రోజులలో సుమారుగా ఒక 12,000 నుంచి 13,000 గ్రామ సభలు జరిగినట్టు ఉంది. మరి ఈ 10 సంవత్సరాల కాలంలో కూడా ఏ రోజు కూడా బీఆర్ఎస్ వాళ్ళు గ్రామ సభలు నిర్వహించిన పాపాన పోలేదు. మనం చాలా స్పష్టంగా చూసాం. యాక్చువల్గా ప్రజాస్వామ్యానికి అది ఒక గొడ్డలి పెట్టు లాంటిది. మరి వాళ్ళకి ఎందుకంటే ప్రజల వద్దకు పోయేయటం ఇష్టం లేదు కాబట్టి ఏ రోజు కూడా బీఆర్ఎస్ లో మరి కేసీఆర్ గారు ఆ సిస్టాన్ని తీసుకురాలేదు. యాక్చువల్గా గ్రామ స్వరాజ్యం ఏదైతే మన గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం ఏంటంటే పంచాయతీ వ్యవస్థలో గ్రామ సభలను చాలా కీలకం. మరి అలా అలాంటి గ్రామ సభల ద్వారా లబ్ధిదారులు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఈ నాలుగిటికి కూడా పబ్లిక్ డొమైన్లో అంటే ప్రజల ముందరనే అధికారులు కానీ, ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కానీ, కొన్ని చోట్ల కలెక్టర్లు కూడా, అడిషనల్ కలెక్టర్లు కూడా, మరి రకరకాల అధికారులు, పెద్ద పెద్ద అధికారులు కూడా ఇవాళ మన గ్రామాలకు వచ్చి ప్రత్యక్షంగా మన అభ్యర్థనలు కానీ ఆక్షేపణలు కానీ స్వీకరిస్తున్నారు. ఇది అందరూ కూడా మీరు వినియోగించుకోవాలని నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. రేపు కూడా అవకాశం ఉంది. కొంతమంది అడుగుతున్నారు రేపు అయిపోయిన తర్వాత పరిస్థితి అంటే ఎప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ.
ఎందుకంటే కుటుంబాలు, కొత్త కుటుంబాలు ఉంటాయి, ఏర్పడే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అప్డేట్స్ ఉంటాయి కదా ఖచ్చితంగా. దాని ప్రకారం కూడా మీరు ఎప్పటికి కూడా అప్డేట్ చేసుకోవచ్చు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు పేరు లేనంత మాత్రాన కంగారు పడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ వాళ్ళు పెట్టే పంచాయతీలో మనం చిక్కుకోవద్దు, ఎందుకంటే వాళ్ళ అధికారం లేక సంవత్సరం అయ్యే వరకు తట్టుకోలేకపోతున్నారు. గత 10 సంవత్సరాల సంధి వాళ్ళు కుర్చీలో కూర్చొని ఉన్నారు, కుర్చీ లేకుండా ఉండే వరకే మళ్ళీ కుర్చీ ఆట మొదలు పెట్టారు వాళ్ళు. చాలా స్పష్టంగా స్వతంత్ర టీవీ ప్రజానీకం కూడా తెలుసుకోవాలి ఈ విషయాన్ని దయచేసి. ఎవరికి కూడా కార్డు రావు అనే సమస్య లేదు, ఇందిరమ్మ ఇండ్లు రావు అనే సమస్య లేదు. మీకు గనక అర్హత ఉంటే మీరు ఖచ్చితంగా మీకు వస్తాయి, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంకో కారణం కూడా అనిపించచ్చు, చాలా మంది భూమి ఉన్న వాళ్ళ పేర్లు ఉన్నాయండి, అదేవిధంగా ఇండ్లలో కూడా వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఇండ్లు ఉన్న వాళ్ళకు ఉంటే మీరు అబ్జెక్షన్ చెప్పవచ్చు, ఎలాంటి సందేహం లేదు. ఇలా మీరు అబ్జెక్షన్స్ అంటే ఆక్షేపణలు ఇవ్వచ్చు. అక్కడ ఉన్నటువంటి ఇస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు అక్కడ ప్రతి చోట కూడా 4 రకాల కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు సంబంధించిన ఏ కౌంటర్లో అబ్జెక్షన్ కానీ, ఆక్షేపణలు కానీ, అభ్యర్థనలు కానీ, అంటే అప్లికేషన్లు కానీ కూడా మీరు స్పష్టంగా పెట్టుకోవచ్చు. దీనికి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మనం ఏదో పెద్ద పెద్ద అప్లికేషన్లు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక తెల్ల పేపర్ మీద కూడా మీ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ సెల్ నెంబరు, మీ అడ్రస్ రాసి మీ సంతకం పెట్టిస్తే మీకు క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఒకవేళ ఇల్లు కావాలనుకున్నప్పుడు మీకు దానికి సంబంధించినటువంటి బ్యాంక్ నెంబర్లు కానీ, ఐఎఫ్సి కోడ్లు కానీ మీరు సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి ఎక్కడ పెన్నుతోటి పెన్సిల్ తోటి తప్ప ఎక్కడ దీనికి ఏదో పెద్దగా భారీ ఎత్తున ఏం లేదు. సింపుల్ గా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అందరికి అందుబాటులో ఉండాలి, చాలా సరళంగా అప్లికేషన్ చేసే విధానాన్ని కూడా.
శ్రీనివాసరెడ్డి గారు, మీరు చెప్తున్నారు గ్రామ సభలు నిర్వహిస్తున్నాము, భారీగా రెస్పాన్స్ వస్తుందని చెప్తున్నారు. రెస్పాన్స్ అంటే నిరసనలు, ఆందోళనలు కాదు కదా. ఎందుకు ఇంతగా ఆందోళనలు, నిరసనలు వస్తున్నాయి? ఇదంతా రెస్పాన్స్, ఇదంతా పాజిటివ్గా మీరు ఎలా తీసుకోగలుగుతున్నారు? కానీ బీఆర్ఎస్ అయితే ఇదంతా వ్యతిరేకత అంటుంది.
ఇప్పుడు మీరు ఒక్కటి విజయ్ గారు చాలా స్పష్టంగా మనం కాంప్లికేటెడ్ చేయాలని చూడొద్దు. ఇది చాలా ప్రజలకు ప్రైమరీ రైట్, ఇది మీరు కొన్ని గమనించట్లేదు దీంట్లో దయచేసి. ఎందుకంటే ఇది డిబేట్ కాంప్లికేటెడ్ చేయడం కోసం, సంచలనం కోసం కాదు నా ఉద్దేశం. ఎందుకంటే ప్రజలు మీ మీడియా బాధ్యత కూడా, నేను ఒక జర్నలిజం స్టూడెంట్ని, మీడియా బాధ్యత కూడా ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు కూడా తీసుకెళ్లే బాధ్యత మీకు కూడా ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మా ఛానల్ తరపున, ఖచ్చితంగా మా స్వతంత్ర తరపున మేము కూడా దాన్ని ప్రచారం చేస్తున్నాం.
ఫోర్త్ ఎస్టేట్ కరెక్ట్గా ఉన్నది డెఫినెట్ గా.
కానీ కొన్ని చోట్ల గ్రామ సభల్లో జరుగుతున్న ఈ నిరసనలు, ఆందోళనలు ఎందుకు?
విజయ్ గారు ఇప్పుడు
ఇది డిబేటబులే ఖచ్చితంగా.
మీరు అదే అంటున్నారు, కొన్ని చోట్ల అని మీరే తిప్పి తిప్పి రెండు కొన్ని చోట్ల అంటున్నారు. కొన్ని చోట్ల అంటే చెప్తున్నాను కదా, 1 or 2% జరగవచ్చు అక్కడక్కడ. బీఆర్ఎస్ వాళ్ళు కావాలని అక్కడక్కడ పంచదులు పెడుతున్నారు. నేను నిన్న కానీ మొన్న కానీ ఈ రోజు కానీ నేను ఊళ్ళకు వెళ్ళి నేను వెళ్ళొచ్చి చెప్తున్నాను, ఇక్కడ కూర్చొని చెప్పట్లేదు. ఈ రోజు కూడా మధ్యాహ్నం వెళ్ళొచ్చాను, ఖమ్మం రూరల్ మండలంలో కొన్ని గ్రామాలకు వెళ్ళొచ్చాను, అక్కడ ఉండి నేను పరిశీలించాను. చాలా మంది కూడా బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఏం చేశాను, అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా రాయాలమ్మా, ఈ విధంగా అప్లై చేసుకోవాలని చెప్తున్నాము. కానీ బీఆర్ఎస్ వాళ్ళు అలా లేరు. వాళ్ళు ఏంటంటే మీకు రాలేదా ఓ అదని చెప్పేసి ఒక పెద్ద హడావుడి చేయడము, ఒక గలాటా సృష్టించి ఒక గొడవ లేపే ప్రయత్నం చేయడము, పక్కన వాళ్ళ ఏజెంట్లు ఫోటోలు అని ఫోన్లు పట్టుకొని రెడీగా ఉంటున్నారు. అవి ఫోటోలు తీసుకోవడం, పేపర్ పంపించడం, వీడియోలు తీసుకోవడం, వాళ్ళ వాళ్ళ న్యూస్ ఛానల్కి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పంపించుకోవడము, అంటే ప్రజలు ఒక రెచ్చగొట్టే ధోరణి కనిపిస్తుంది. నేను అడుగుతున్నా చాలా స్పష్టంగా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఆధినాయకత్వాన్ని, మీకు బాధ్యత లేదా?
మీరు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళకు కూడా మీరు అక్కడ కూర్చొని అప్లికేషన్ పెట్టుకోవాలమ్మా. మనకు వస్తే ప్రభుత్వం అంటే ఇవాళ మేము ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు, ఎవరు శాశ్వతం కాదు. ఒకప్పుడు మీరున్నారు, ఇవాళ మేమున్నాము. మీరు మీ బాధ్యత కదా, ఇవాళ అందరికీ రావాలి కదా. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ ఫలాలు అందరికి అందాలన్నదే కదా ఎవరైనా సంక్షేమ రాజ్యం లక్ష్యం. మరి మీరు ఆ విషయాన్ని మర్చిపోయి కావాలని గొడవలు లేపడము, ఆ ఫోటోలు తీయడము, వీడియోలు తీయడము, మీ యూట్యూబ్ ఛానల్ పబ్బం గడుపుకోవడానికి యూట్యూబ్ ఛానల్లో ఒక 100 యూట్యూబ్ ఛానల్ మీరు రకరకాల ప్రాంతాల నుంచి అప్లోడ్ చేసి ప్రజలకు విషం చింపే ప్రయత్నం తప్ప వేరే ఏం లేదు. ఖచ్చితంగా అక్కడక్కడ గొడవలు జరగటం కూడా అదేంటంటే డెమోక్రసీ. ఇప్పుడు ఇంకోటి విజయ్ గారు మీరు ఒకటి గమనించాలి, డెమోక్రసీలో ఉంటారు, ఆవేశంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, అర్థంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కొద్దిగా అన్యాయం జరిగితే మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేరు లేకపోతే మాట్లాడే వాళ్ళు ఉంటారు. తప్పదు, మాట్లాడొచ్చు, అది 100% అడ్మిజబుల్, ఎవరు కాదంటారు లేదు. దాన్ని మనం గొడవలా కూడా ట్రీట్ చేయొద్దు. దాన్ని వాళ్ళ యొక్క ఆక్రోశం దాన్ని మనం గొడవలాగా భావించాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ వాళ్ళ యొక్క అభ్యర్థన అది, వాళ్ళ యొక్క ఆక్షేపణ అది, వాళ్ళ యొక్క రైట్ అది. ఖచ్చితంగా వాళ్ళు నిజంగా వాళ్ళ ఆవేదనలో కానీ వాళ్ళ ఆవేదనలో కానీ
కానీ శ్రీనివాసరెడ్డి గారు, ప్రధాన ప్రతిపక్షం ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే ఈ పథకాలన్నీ లబ్ధిదారులంతా కూడా ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళకే ఇస్తుంది అనే విమర్శ కూడా చేస్తూ ఉంది. మరి దాన్ని ఎలా చూస్తారు? నిజానికి ఇలాంటి విమర్శలు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకి అంతా ఫేవర్ చేస్తుందన్న మాటలు కూడా మాట్లాడారు. కానీ ఇప్పుడు వస్తున్న ఆరోపణలకు మీరేమంటారు?
ఇప్పుడు ఒకటి విజయ్ గారు, మీరు నేను చాలా స్పష్టంగా నేను చెప్పేది ఫాలో కాకుండా మీరు దాన్ని తిప్పి అడుగుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తాను విజయ్ గారు, ఏమంటున్నానంటే అక్కడ గ్రామ సభలు జరుగుతున్నాయి, ఇది సీక్రెట్ కాదు. దయచేసి బీఆర్ఎస్ వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ లోనో ఎండి ఆఫీస్ లో కూర్చొని వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళకి సంబంధించినటువంటి గ్రామ స్థాయి నాయకులు, మండల నాయకులు చేసిన లిస్టు కాదు. బహిరంగంగా మీరు చూసారా లేదు, చాలా చోట్ల వాట్సాప్ గ్రూపుల్లో కూడా పంపిస్తున్నారు. ఆ 4 లిస్టులను కూడా సపరేట్ గా కొన్ని కొన్ని మా రూరల్ మండలంలో, మా పాలేరు నియోజకవర్గంలో, అదేవిధంగా మా ఖమ్మంలో కూడా నేను ఈ రోజు కూడా చూశాను, గోడలు కట్టిస్తున్నారు. మీరు గమనించాలి విజయ్ గారు, ఊరికి సీక్రెట్ కాదు, ఎక్కడ కూడా గోడల మీద పబ్లిక్ డొమైన్ లో పెడుతున్నారు. సో మీరు చూసుకోవచ్చు మీ పేరు ఉందా లేదా. ఒక ఆయనకు ఉంది, మల్లారెడ్డి గారికి 50 ఎకరాలు ఉంది, వాళ్ళకి ఎందుకు పేరు ఉందని కూడా మీరు అడగొచ్చు. ఈ పాప ఈయనకి ఏం లేదు, ఈయన పేరు ఎందుకు లేదని కూడా ఈయన పోయి అడగొచ్చు. ఈయన తరఫున మీలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదా టీఆర్ఎస్ నాయకులు కూడా అడగొచ్చు. ఎందుకంటే అడిగితే వాళ్ళ పేరు రాస్తారు, నో ప్రాబ్లం. ఇక్కడ మీకు దయచేసి స్పష్టంగా గమనించాలి, లేనంత మాత్రాన కంగారు పడాల్సింది, కన్ఫ్యూజ్ కావాల్సింది ఏం లేదు. మన పేరు ఎక్కించుకోవచ్చు, ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు వెరిఫై అఫీషియల్గా వచ్చి చేస్తారు. ఇళ్ల పేరున్నంత మాత్రం వచ్చినట్టు కూడా కాదు, వాళ్ళ మీద కూడా మళ్ళీ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇవన్నీ గొడవలు ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళు కల్పించుకొని ఒక స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ లాగా ఒక సంచలనం చేయడానికి, ఈ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఏదో వాళ్ళ ప్రయత్నమే తప్ప ఇలాంటి వృధా ప్రయాసాలు కూడా బీఆర్ఎస్ నాయకులు మానుకోవాలని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
కానీ శ్రీనివాసరెడ్డి గారు, మీరు చెప్పినట్టు అధికారులు కూడా మళ్ళీ అవసరమైతే పేరు లేకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకో అని చెప్తున్నారు. కానీ ముఖ్యంగా కులగణన జాబితాలో సేకరించిన వివరాలు సరిగ్గా లేవనుకోవచ్చా మరి?
ఇప్పుడు ఒకటండి విజయ్ గారు, కులగణన అనేది డైరెక్ట్ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు. ఒక లాయర్గా చెప్తున్నా, రాష్ట్రాలకు లేదు కాబట్టి సకుటుంబ సర్వే అని చెప్పేసి ఒక సర్వే పేరుతో అన్ని అంశాలతో పాటు సామాజిక, ఆర్థిక, రాజకీయ విద్య ఉద్యోగ కులగణన అని పెట్టడం జరిగింది. దాని పేరు కూడా. ఎందుకంటే డైరెక్ట్ గా కులగణన చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, కేంద్ర ప్రభుత్వం సెన్సస్ డిపార్ట్మెంట్ కే ఉంది.
Okay. Right.
కాబట్టి దాంట్లో కొంతమంది సమగ్రంగా వివరాలు ఇవ్వకపోయినా, ఇచ్చిన ఒకవేళ తప్పులున్నా కూడా మళ్ళీ వాళ్ళకి అవకాశం వచ్చింది ఇక్కడ. ఇప్పుడు ఒకవేళ ఆ రోజు మీరు లేరండి, ఒకవేళ ఇవ్వలేకపోయారు, లేదు ఆ రోజు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, ఈ రోజు పెళ్లి అయిన వాళ్ళు ఉన్నారు, ఆ రోజు కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, లేదా పిల్లలు ఒకవేళ పెళ్లి అంటే రకరకాల కారణాలు కావచ్చు, ఒకవేళ మైగ్రేట్ కూడా కావచ్చు. సో ఈ అన్నిటికి కూడా ఏంటంటే మళ్ళీ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే కూడా ఇది కూడా పరిగణలో తీసుకుంటాం. అదొకటే కాకుండా మళ్ళీ అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు మీరు అన్నట్టుగా అదే అడిగారు, కొంతమంది నన్ను కూడా అడిగారు మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ దేనికంటే అప్డేట్ చేయడం కోసం. ఇప్పుడు బీఆర్ఎస్ చూసాము, 10 సంవత్సరాల్లో అప్డేటే లేదు. ఇవాళ చూడండి, అప్డేట్ అనేది డే బై డే అప్డేట్ అవుతుందండి. ఇవాళ వాళ్ళు కలుస్తున్నది విడిపోవచ్చు. ల్యాండ్ ఉందండి, ఇవాళ మీకు రైతు భరోసా వస్తుంది, 50 ఎకరాలు ఉందని, మీరు రేపు 10 ఎకరాలు అమ్ముకుంటే మీకు 50 ఎకరాలకి ఇవ్వాలన్నా 40 ఎకరాలకి ఇవ్వాలన్నా? సో అప్డేట్ కావాలి. ఇప్పుడు మీ 40 ఎకరాల్లో 50 ఎకరాల్లో 10 ఎకరాలు మ్యూటేట్ కావాలి, కొత్తగా 10 ఎకరాల పేరు కూడా ఎంటర్ కావాలి. అంటే ఇక్కడ రెండు మిస్టేకులు జరుగుతాయి పాత లెక్క ప్రకారం ఇస్తే. ఇవాళ పిల్లలు విడిపోవచ్చు, అంటే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు రకరకాల కారణాలు ఉంటాయి ప్రతి దాంట్లో కూడా. సో అట్లాంటి అప్డేట్ కోసం అడుగుతున్నారు, అన్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. సమగ్ర సమాచారం ఆ రోజు ఇవ్వలేకపోయినా కూడా ఈ రోజు ఇవ్వచ్చు. వీటన్నిటి కూడా ఒక లెక్క ప్రకారం తీసుకొని చేయడం జరుగుతుంది. దీంట్లో ఖచ్చితంగా అర్హులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ 4 స్కీములు చాలా స్పష్టంగా ఉంటాయి, ఎలాంటి సందేహం లేని కూడా చాలా.
కాదు.
Right right. Srinivasa Reddy గారు, ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు అనేది ఒకటైతే, ఇంకోటి అయితే ఏ వర్గం కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలో బాగుపడింది, అవసరమైతే నేను వస్తాను మీరు నిరూపించండి అని చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు మరి?
ఇప్పుడు విజయ్ గారు, బీఆర్ఎస్ వాళ్ళది ఎలా ఉందంటే మొగడు కొట్టినందుకు కాదు బాధ, యారాలు నవ్వినందుకు అన్నట్టు ఉంది వాళ్ళ బాధ. వాళ్ళ బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, హామీలు ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. అయ్యో ఏంది ఇది, మా పరిస్థితి ఇట్లయిపోయింది, అధికారానికి దూరం అయిపోయినా అన్న ఆలోచన ఆక్రోశం కనపడుతుంది తప్ప ప్రజలకు ఏదో చేద్దామన్న వాళ్ళలో ఎప్పుడు లేదు. 10 సంవత్సరాల కాలంలో ఏమి జరగంది,
ప్రతిపక్షంలో మేమేం చేస్తాం ప్రజలకు?
రైట్ రైట్.
10 సంవత్సరాల కాలంలో ఏమి
మీరు చేయాలి కదా,
రామ్మూర్తి గారు ఆయన
జరగంది
గవర్నమెంట్ ఉన్నారు.
మాట్లాడేయండి. Right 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 right
మీరు ఇచ్చిన హామీ నెరవేర్చాలి కదా. మళ్ళీ మేమేం చేస్తాం?
చెప్తా
మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ఏదో కొద్దిగా తప్పు చేసినామని మీరు అనుకున్నారు.
right Rammurthy గారు. Right
ప్రజల్ని మీరు మధ్యలో పెట్టారు.
చెప్తా
సరే, మేము పక్కన కూర్చున్నాం, మీరు కదా ఇవ్వాల్సింది, మళ్ళీ మేమేం చేసేది?
అవును చెప్తా అన్న, రామూర్తి అన్న చెప్తానే, నువ్వు ఆవేశపడితే ఎట్లా అన్నా, నువ్వు సీనియర్ లీడర్వి, యూనివర్సిటీ పెట్టుకున్నావు.
రైట్ రైట్ రామ్మూర్తి గారు. రైట్ రైట్. శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి
ఆవేశం
ఇప్పుడు
గారు.
కాదే, మంచిగా అడిగితే ఆవేశం అంటే నేను మంచిగా అడుగుతుంటే ఆవేశం అంటే ఏంది?
మీ బీఆర్ఎస్ వల్ల అన్న, ఇప్పుడు బీఆర్ఎస్ వల్ల ఆవేదన ఆక్రోశం మాకు అర్థమైంది విజయ్ గారు, బీఆర్ఎస్ వల్ల ఆవేదన ఆక్రోశం అర్థమైంది.
రైట్
అధికారం దూరం అయ్యే వరకు కుర్చీ 10 ఏళ్ళు అలవాటు పడ్డారు, ఇప్పుడు కుర్చీ
ఇది ప్రజల ఆక్రోశం, మా ఆవేదన
రైట్
దూరం అయ్యే వరకు
కాదు.
రైట్ రైట్
తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు అది కాదు పరిష్కారం. నేను ఏమనుకుంటానంటే బహుశా ఇక మీ అవసరం ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మీ అవసరం ఉండదు అనుకుంటాను. ఎందుకంటే మీరు ఇన్నాళ్ళు ఏ కార్డులు కానీ, ఏ రేషన్ కార్డులు కానీ, ఏ ఇండ్లు కానీ, ఏ స్కీములు కానీ అమలు చేయకుండా పెండింగ్ పెట్టుకుంటూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా ఒక వాయిదా పద్ధతి లాగా తీసుకొచ్చారు.
అయిపోయింది.
కాంగ్రెస్ పార్టీ అంటే కాకుండా విజయ్ గారు ఒక బృహత్తర కార్యక్రమం ఇది. మీరు ఇందాక ఇందిరమ్మ కమిటీలు ఇస్తే వాళ్ళు ఏమి డిసైడ్ చేయట్లు, ఒక పర్యవేక్షణ అంతే. అంటే అర్హులు ఉన్నారా కాదని తెలుసుకుంటున్న ఒక సూపర్వైజర్ తప్ప వాళ్ళే కరెక్ట్ ఉంటే ఈ గ్రామ సభలు ఎందుకు, ఎన్నిసార్లు మీటింగ్లు ఎందుకు? ఇప్పుడు మీటింగ్లు వేస్ట్ కదా, ఉప్పర్ మీటింగ్లు అయితే కదా. అవన్నీ 4 రోజులు వస్తుంది. ఎందుకు భారీ ఎత్తున పెడుతున్నామంటే ఇంకొకటి కూడా ఉంది మన ఇక్కడ.
100% మీటింగ్.
మీ ఊరు వచ్చినప్పుడు మీరు ఇవ్వలేకపోయినా నో వరీ, don't worry, మళ్ళీ మీ గ్రామంలో కానీ ఆ మండల ఆఫీసులో కానీ ఆ ఎండి ఆఫీస్ ఎక్కడ ఇచ్చుకోవచ్చు మీరు.
రైట్.
అంటే ఎంత లైవ్ ఉందో చూడండి మనకంటే. ఇవాళ మీరు ఇచ్చొచ్చారు, తెలియక ఇచ్చారు లేదా తెలుసుకుంటే మళ్ళీ రేపు ఇవ్వచ్చు. అంటే ఒకవేళ మీరు వెళ్ళలేకపోయినా కూడా మళ్ళీ ఈ రోజు వెళ్ళి ఇవ్వచ్చు, రేపు వెళ్ళి ఇవ్వచ్చు, రేపు కాదు నిరంతరం ఇవ్వచ్చు. అంటే మీకు మళ్ళీ పని లేకుండా చేస్తున్నాం. బీఆర్ఎస్ వాళ్ళకి పని లేకుండా, అసలు బీఆర్ఎస్ వాళ్ళు అవసరం లేకుండా చేస్తున్నాం. వీళ్ళకి ఏంటంటే ఒక బాధ, ఒక కడుపులో నొప్పి వచ్చింది.
కానీ శ్రీనివాసరెడ్డి గారు, మీరు బీఆర్ఎస్ వాళ్ళకి పనులు లేకుండా చేస్తున్నామని చెప్తున్నారు, కానీ మరి మిగతా వాళ్ళందరూ ఈ నిరంతర ప్రక్రియ అని చెప్తున్నారు.
వామ్మో.
లబ్ధిదారులకి ఎప్పుడు అందిస్తారు? అలాగే లబ్ధిదారులు పనులు మానుకుని అయితే ఎప్పుడు దరఖాస్తులు పెట్టుకుని తిరగలేరు కదా.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఒక్కసారి మనం అప్లికేషన్ పెట్టుకోవాలి కదండి. ఇప్పుడు నువ్వు లాయర్లు అంటే ఇప్పుడు నేను లాయర్ రోజు చదువుకోవాలి కదా, కేసు చదవడానికి నాకు ఇబ్బంది అయితే ఎట్లా?
అవును,
ఇప్పుడు కేసు చదువుకోవాలి, ఆర్గ్యూ చేయాలి, అది ప్రజల యొక్క బాధ్యత. ఇందాక రెహమాన్ గారు అన్నట్టుగా ప్రజల యొక్క మాండేటరీ కదా, వాళ్ళకి రైట్ ఉంది, అప్లికేషన్ పెట్టుకునే రైట్ ఉంది, వాళ్ళకి అర్హతలు ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే వాళ్ళ బెనిఫిషియర్స్ ఏమని కూడా తీసుకునే రైట్ ఉంది.
రైట్.
ఎందుకంటే
శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ ఒక మ్యాటర్ చెప్పాలి మీకు. ఒక గ్రామ సభలో అయితే ఒక మహిళ అయితే తొడగొట్టి ఒక మాట అంది, మేము వేరే ఊళ్ళో ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటాము, మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రతిసారి దరఖాస్తుల పేరుతో మేము ఏం తిరగాలి, మాకు సెలవులు దొరకాలి కదా, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోయే పరిస్థితి ఉంది అన్న కామెంట్ కూడా చేయడం జరిగింది. మరి
నేను అదే చెప్తున్నా విజయ్ గారు, ఇప్పుడు ఇవాళే రావాల్సిన అవసరం లేదు కదా, మళ్ళీ ఎల్లుండి వచ్చి ఇచ్చుకోండి. 26వ తారీఖు కాదు 27వ తారీఖు ఇచ్చుకోవచ్చు. నిరంతర ప్రక్రియ, చాలా స్పష్టంగా స్వతంత్ర టీవీ ప్రధానిగా తెలియజేస్తున్న నిరంతర ప్రక్రియ. ఇవాళ రాకపోతే రానట్టు కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ వారు 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏమి చేయకుండా
ఈ
రైట్
కాంగ్రెస్ వాళ్ళకి మాత్రం 1 సంవత్సరమే కావాలట.
మాట చెప్పి తప్పించుకునే.
రైట్
ఒక్క నిమిషం విజయ్ గారు, బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో ఏమీ లేదు. ఇవాళ నిజంగా బీఆర్ఎస్ వాళ్ళు కరెక్ట్ గా పనిచేసి ఉంటే ఇంత ఇందిరమ్మ ఇళ్ల గోల కానీ, అదేవిధంగా ఇంత డిమాండ్ ఉండేదా ఇందిరమ్మ ఇళ్ళకి కానీ రేషన్ కార్డులకు కానీ ఇంత డిమాండ్ ఉండేదే కాదు వాస్తవంగా. ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతే లేని వాళ్ళు కొద్ది కొద్ది మంది ఉంటారు. ఇవాళ 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు రాక, ఇందిరమ్మ ఇల్లు రాక, లేదా బీఆర్ఎస్ కార్యకర్తలకు వచ్చి కొత్త వాళ్ళు ఇవాళ రేషన్ కార్డు రావటం కాదండి, నేను చెప్తున్నా ప్రాక్టికల్ గా ఆ రేషన్ కార్డుల మ్యూటేషన్ అంటే పేర్లు మార్పులు చేర్పులు కూడా అవకాశమే లేదు.
రైట్. శ్రీనివాసరెడ్డి గారు సార్ కంటిన్యూ చేయండి.
మీకు ఎలిజిబిలిటీ ఉంది కదా, ఎందుకు లేదు మీకు ఎలిజిబిలిటీ?
శ్రీనివాసరెడ్డి గారు రైట్, కంటిన్యూ చేయండి సార్.
ఇప్పుడు నేనేమంటున్నానంటే విజయ్ గారు ఒకటి గమనించండి మీరు. నేనేమంటున్నానంటే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అదే ప్రజల యొక్క సమస్యలు ఉంటే మేము వెళ్ళి వాళ్ళ మీద నాయకత్వం చేసి పెత్తానం చేసి మళ్ళీ మేము ఏదో పుల్లలు పెట్టినట్టు చేసి మళ్ళీ అధికారంలో రావాలని చూస్తున్నాం కదా, వీళ్ళు ప్రజలకు అందిస్తున్నారు, మా అవసరం లేదా ఏంది, మీ భవిష్యత్తులో కూడా మళ్ళీ రావని ఒక భయం పట్టుకుంది. మీరు చాలా స్పష్టంగా గమనించాలి. ఎందుకంటే ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు ఏంటంటే కూడు గూడు నీడ. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళు అంటే బ్రాండ్, భారతదేశంలో బ్రాండ్ ఇందిరమ్మ ఇండ్లు అని ఒక పేరు పడిపోయింది. ఇవాళ మనం చిన్నతనం చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. ఇవాళ ఆ ఇండ్లు అందరికి వస్తున్నాయి. ఇండ్లను కూడా మేము పెద్ద డిజైన్ కాకుండా మీరు సొంతంగా కట్టుకోండి, మీ ప్లేస్లో మీరు కట్టుకోండి, మీరు కొన్ని డబ్బులు వేసుకొని కూడా కట్టుకోండి, మేము మా 5 లక్షల రూపాయలు ఒక లెక్క ప్రకారం ఇస్తామని చెప్తుంటే వీళ్ళు ఏంటంటే అరే ఇదంతా ఈజీగా చేశాము, సింప్లిఫై చేశాం. గతంలో అలా ఉండేది కాదు. వాళ్ళు ఎక్కడ అపార్ట్మెంట్లో కడితే అపార్ట్మెంట్లో పోవాలి. నేను చూశాను చాలా చోట్ల, ఖమ్మంలో చూశాను, హైదరాబాద్లో చూశాను, సూర్య చాలా చోట్ల ఏంటంటే అవి నాసిరకంగా ఉన్నాయి. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ ఒకవేళ 1 లక్ష 2 లక్షలు కలుపుకునే అవసరం వస్తే కట్టుకోవచ్చు, లేదంటే ఈఎంఐలు కట్టు. వాళ్ళకు ఒక సింప్లిఫై చేశాము, దాన్ని ఒక కఠినదానం చేయకుండా సింప్లిఫై చేశాము. వాళ్ళకున్న ప్లేస్లోనే కట్టు. గతంలో అదే కదండి జరిగింది వాస్తవం. గతంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆయన కేసీఆర్ టవర్స్ పెట్టాలి, కేసీఆర్ కాలనీ పెట్టాలి. కాకపోతే నేను హైదరాబాద్లో కూడా చూశాను, మా ఏరియాలో ఉప్పల భగవతులు వాళ్ళందరూ ఏంది ఉప్పల భగవత్ ఏరియాలో ఎట్టుంటది, కేటీఆర్ కాలనీ, కేసీఆర్ కాలనీ, కవిత ఇట్లా ఇట్లా పెట్టుకోవాలని పెట్టినట్టే ఉంది తప్ప వాళ్ళకి ఎక్కడ ఉండాలో వాళ్ళ ఇష్టం కదా. వాళ్ళు ఉన్న ప్లేస్ లో మన ప్లేస్ ఉంటే మన ఇల్లు కట్టేయాలి. సో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ సింప్లిఫై చేసి వీళ్ళు ఇండ్లు ఇస్తున్నారు, వాము కార్డులు ఇస్తున్నారు. ఇప్పుడు కార్డు అనేది ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత కార్డుకి ఓన్లీ బెనిఫిషియరీ ఉంది, కానీ ఒకప్పుడు కార్డు అంటే చాలా ఇంపార్టెంట్. ఒక ఆధార్ కార్డు కంటే ఎక్కువ ఆ రోజు ఉండేది. ఇవాళ కూడా రేషన్ కార్డుకి ఎంత విలువ ఉందంటే అదొక మనకి రైట్, అంటే ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలన్నట్టు ఉంది. ఏదైనా కావచ్చు, ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చిన ఉచితాలు ఏవైనా కావచ్చు, అదేవిధంగా మళ్ళీ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇట్లా ఏదైనా కూడా కావాలంటే ఇవాళ వస్తున్నాయి. అవన్నీ వీళ్ళు ఇస్తారు ఏమో కాంగ్రెస్ పార్టీలు ఇస్తే మా అవసరం ఉండదు ప్రజలకు, స్థానిక సంస్థలు మేము డిపాజిట్ కూడా దక్కదని ఒక భయం పుచ్చుకొని ఇలా వాళ్ళందరూ మీటింగ్లు పెట్టుకుని గ్రామ స్థాయిలో గొడవలు లేవాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను చాలా స్పష్టంగా సొంత ప్రజానికం తెలియజేస్తున్నాను, మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా వస్తుందండి. నేను చాలా స్టేట్మెంట్ చెప్తున్నా, దయచేసి మీరు అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు, ఆగమాగం కావద్దు, వాళ్ళ వీళ్ళ వలలో పడద్దు. మనం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది, ఇది నిరంతర ప్రక్రియ, నిరంతర జీవిత. ఈ పార్టీ 139 చరిత్ర ఉంది. ప్రజల సంక్షేమం కోసం చేసేది తప్ప ఏదో మాకు అధికారం కావాలని చేసేటోళ్ళం కాదు. మేము అలా చేస్తే మీరు 10 సంవత్సరాల కాలంలో ఏ రోజు ఇవ్వలేదు. మరి మేము ఎప్పుడైనా అట్లా గొడవలు చేసామంటే మీరు అర్థం చేసుకోండి. మేము ఏంటంటే ప్రజల పక్షాన ఉండాలని చూసాం తప్ప ప్రజలను రెచ్చగొట్టి గొడవలు లేపి ప్రభుత్వాన్ని అభద్రత పరచాలి, ప్రభుత్వం విమర్శల వల్ల ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చూడాలి. మీరు దయచేసి ప్రజలు గమనించాలి. ఏది కావాలన్నా కూడా మీకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీకు అర్హత ఉంటే వేయడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. ఎంఆర్ ఆఫీస్ పోవచ్చు, మీరు ఎండిఓ ఆఫీస్ పోవచ్చు, గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళొచ్చు. మీకు కనుక ఖచ్చితంగా అర్హత ఉంటే ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ అయినా ఇవ్వనే కాదండి.
కానీ శ్రీనివాసరెడ్డి గారు, ఒక ప్రతిపక్షం అయితే ఒక విమర్శ అయితే పర్టికులర్గా చేస్తూ ఉంది, లబ్ధిదారులను తగ్గించాలి.
నేను విజయ్ గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం చెప్పనండి ప్రజలకు. స్వతంత్ర టీవీ ద్వారా ఒక్క నిమిషం చెప్పనండి ప్లీజ్ సార్.
చెప్పండి.
స్వతంత్ర టీవీ ప్రజానికి, ఎందుకంటే చాలా మంది చూస్తారు దీన్ని, ముఖ్యంగా గ్రామీణాలలో చాలా మంది చూస్తారు. ఎందుకంటే మీరు ఎవరు కూడా కంగారు పడద్దు, అన్నీ వస్తాయి. మీరు ఎప్పుడు నాలో ఇంతతోటి అయిపోయేది కాదు ఇది.
Right right
ఎల్లుండి 26 తారీఖు మన పేరు లేనంత మాత్రమే లేనట్టు కూడా కాదు. మీరు ప్రజలలో కూడా చాలా జాగ్రత్తగా అక్కడ ఇందిరమ్మ కమిటీలోనే ఏదున్నా కూడా మీకు అన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా వస్తుంది. మీకు ఇంకోటి ఏంటంటే మాక్సిమం నాకు తెలిసి ration card రావడానికి చాలా మందికి అవకాశం ఉంది.
right
మీరు ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు, ఎలాంటి అనుమానాలు కూడా పడద్దని తెలియజేస్తున్నాను.
right. Srinivas Reddy గారు, ఒకటి ఏంటంటే ప్రతిపక్షం ప్రధానంగా విమర్శించింది పథకాల్లో కోత పెట్టడానికి లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఇలా గందరగోళం సృష్టిస్తుంది కాంగ్రెస్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చిన రైతు రుణమాఫీ విషయంలో కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోయింది, ఇస్తానన్న రైతు బంధువులో కూడా ఏదో కోతలు విధిస్తుందని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ ఆందోళన జరుగుతున్నాయి అనుకోవచ్చా?
ఇప్పుడు ఒకటి విజయ్ గారు, ప్రజలకు క్లారిటీ ఉంది, కన్ఫ్యూజ్ అయ్యేదల్లా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ అధినాయకత్వం. మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా కన్ఫ్యూజ్, అధికారం పోయినా కానీ తరలు పట్టుకుంటున్నారు, అధికారం పోయినా కానీ హ్యాంగ్ ఓవర్ అయిపోయారు వాళ్ళు, కన్ఫ్యూజ్ అవుతుంది వాళ్ళు. ప్రజలు క్లియర్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే అమ్మాయి మన పార్టీ వచ్చిందంటే మాకు అంతో ఇంతో బెనిఫిట్ వస్తుంది. మీరు చూడండి, వాస్తవంగా నేను రాజకీయాలు మాట్లాడతలేదు. మీరు చూడండి, బీఆర్ఎస్ పార్టీలు ఎంతమంది బాగుపడ్డారండి, ఎంతమంది ప్రజలు. మీరు ర్యాండమ్ రాజశేఖర రెడ్డి గారు 2004లో సీఎం అయినప్పుడు కూడా ప్రతి ఇంటికి ఏదో ఒక ఖచ్చితంగా ఒక ఇంట్లో ఒక సభ్యుడి కన్నా ప్రభుత్వ పథకాలు వచ్చినట్టు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు గమనించండి దయచేసి సోదరి ప్రజానికము, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెట్టి ఎన్ని స్కీములు పెట్టింది మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. మనం విమర్శించడం బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు కానీ ఎందుకు స్కీములు పెట్టాల్సి వచ్చిందంటే ఆ కుటుంబంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే చేసిందో అట్లాంటి విమర్శలు రాకుండా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటి నా కుటుంబానికి నిర్మాణం జరగాలి, లబ్ధి జరగాలని స్కీములు పెట్టడం జరిగింది. ఇలా ఒకటి రెండు పెట్టి నీకు రాలేదంటే ఉపయోగం ఉంది. ఇలా ఫీజు రింబర్స్మెంట్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, ఎంతమంది ఉపయోగించుకున్నారని ఇలా లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు ఎంతో మంది తయారయ్యారు. మరి 2004 రాజశేఖర రెడ్డి గారు పెట్టుకుంటే వాళ్ళు ఎంతమంది చదువుకునే వాళ్ళ? మనం చాలా స్పష్టంగా నాతో చెప్పారు, సార్ ఇగో మా బాబు ఇంజనీరింగ్ చేశారు, మా బాబు ఎంబీబీఎస్ చేస్తుందండి మా పాప. ఇలా ఫీజు రియంబర్స్మెంట్ మనం అర్థం చేసుకోవాలి. రాజకీయాలకు అతీతంగా ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజల యొక్క గుండె చప్పుడు ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ ఇందిరమ్మ రాజ్యాన్ని రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో రెపరెపలాడిస్తుండ్రు. మీరు చూడండి, ఇలా దావోస్కి వెళ్ళి కూడా 1,54,000 కోట్ల రూపాయల పెట్టుబడులు కనివిని తీసుకొస్తున్నాడు. మనము ఇలా ఆయన యువకుడు ఆలోచిస్తున్నాడు, విజన్ ఉంది, ఆయన ప్రజలకు ఏం చేయాలని తాపత్రయపడుతున్నాడు.
కానీ అదే దావోస్ అంటే ఒక మాట శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యంగా హరీష్ రావు గారు ఒక మాట అన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ ఏమో దావోస్కి వెళ్ళిపోయారు, అక్కడ ఏం చేస్తున్నారో తెలియట్లేదు, అలాగే మంత్రులు అయితే పక్క రాష్ట్రాల్లో తిరుగుతూ ఉన్నారు, ప్రజలు మాత్రం గాలికి వదిలేశారనే మాట మాట్లాడుతున్నారు.
కేసీఆర్ లాగా కుటుంబానికి ఏం చేయాలని ఆలోచన కాదు. ఇప్పుడు ఒకటి విజయ్ గారు, మీరు ఒక ప్రశ్న, మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రాజకీయాలు చేయడానికి గ్రామ సభలు పెట్టలే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా. గ్రామ సభలలో ప్రజల వద్దకు అధికారులు వచ్చారు. ఎండిఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, ఎస్ఐ, పోలీస్ అధికారులు అందరూ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి అధికారులు కూడా అందరూ ఉంటారు. ఆర్డీఓలు కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, కలెక్టర్ అందరూ వస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. అక్కడ మీకు సంబంధించింది మీరు డైరెక్ట్ గా మీ అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి రాజకీయాలు లేవు. అక్కడ ఎవరు టవల్ వేసుకొని కూర్చోరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా కూర్చోరు. మీరు డైరెక్ట్ గా ప్రజలకు పెట్టుకోవచ్చు. మీరు ప్రభుత్వానికి అప్లికేషన్ ఇవ్వండి అధికారులకు, మీకు ఎలిజిబిలిటీ అక్కడనే చెప్తారు వాళ్ళు. యాప్ కూడా ఈ రోజు వచ్చిందండి. ఈ రోజు కూడా నేను చూశాను యాప్. మీకు అప్లికేషన్ ఇల్లు మీకు మీరు అప్లై చేసుకున్నారో లేదా తెలుసుకోవడానికి కూడా ఒక ఆన్లైన్ ఇప్పుడు యాప్ వచ్చింది. దాంట్లో మీ సెల్ నెంబర్ కొడితే మీరు మీ అప్లికేషన్ అలా నెంబర్ అవన్నీ కనపడుతుంది. ఇంతకుముందే చూశాను నేను. అంటే అంత ఈజీ చేశారు చూడండి, మీరు దయచేసి అర్థం చేసుకోండి. అంటే ఎంత సింప్లిఫై చేయడం, సీక్రెట్ ఏముంది ఇలా మీ నెంబర్ కొడితే మీ కాళ్ళ పేరు ఉందో లేదో తెలిసిపోయిలా.
రైట్
ఒకవేళ మీ నెంబర్ ఉందండి, మీకు అర్థమైపోయింది కదా, ఈజీగా ఉంది కదా, ఓకే మీరు ఆల్రెడీ ప్రాథమికంగా మీ పేరు ఉంది.
రైట్
ఇక వాళ్ళ వెరిఫికేషన్లో మీరు ఏదైతే పెట్టారో దాన్ని నిరూపించుకుంటే మీకు ఇల్లు వస్తుంది. ఇల్లు కూడా ఏంటంటే నిరంతర ప్రక్రియ, ఇల్లు కూడా ఒకసారి రావు. ఇవాళ 119 నియోజకవర్గాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 చొప్పున దాదాపు 4,20,000 ఇస్తాయి. ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ చోట్ల ఎక్కువ కూడా ఇవ్వడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఇట్లా అంటే ప్రతి సంవత్సరం ఇచ్చే నిరంతర ప్రక్రియ ఇంతటితో అయిపోయింది అని మరి ఎవరు కూడా అనుకోవద్దు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా.
రైట్ రైట్ రామూర్తి గారు, ముఖ్యంగా పథకాల్లో